హాయ్ అండి, నమస్తే. పిల్లలకి చాలా ఇష్టమైన చాక్లెట్ కేక్ని ఈ వీడియోలోనే చూపించబోతున్నాను. ఎగ్ వేయకుండా చాక్లెట్ కేక్ని ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూద్దాము. మరి ఆలస్యం చేయకుండా వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ చాక్లెట్ కేక్ని తయారు చేయడానికి మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు గోరువెచ్చని పాలను వేసి, అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ కానీ లేదా నిమ్మరసం వడపోసుకుని వేసుకోవచ్చు. ఇలా వేసి మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇది వేసుకోవడం వల్ల మనకి పెరుగు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ చేయలేనప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగుని అరకప్పును వేసుకోండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఈ పాలు చక్కగా విరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వెన్న, పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 కప్పు పొడి చేసుకున్న పంచదార వేసి దీన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు జల్లెడని తీసుకుని ఇందులోకి 2 కప్పుల మైదా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, 1 tea spoon baking soda, అలాగే 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ని కూడా వేసి దీన్ని బాగా జల్లెడ పట్టుకోవాలి. ఈ జల్లెడ పట్టే ప్రాసెస్ని ప్లేట్లో చేసి కూడా మనం ముందుగా తయారు చేసి ఉంచిన మిశ్రమంలోకి ఈ పిండిని కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చాలా ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అంతా కూడా. ఇలా జల్లెడ పట్టిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపే ప్రాసెస్లో ఒకవేళ మనకి పాలు అవసరమైతే రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను కానీ లేదా నీళ్ళని కానీ వేసుకొని కలుపుకోవచ్చు. ఇది చాక్లెట్ కేక్ కాబట్టి చాకో చిప్స్ కానీ లేదా చాక్లెట్ని చాప్ చేసుకొని ఇలాగా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నామంటే కేక్లో మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా నేను చాక్లెట్ని చాప్ చేసుకొని వేసాను. తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేశాను. ఆ కేక్ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ బబుల్స్ అన్నీ కూడా చాక్లెట్ పీసెస్ అన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగా తయారు చేసి ఉంచిన కేక్ టిన్లోకి వేసుకొని ఇలా బ్యాటర్ అంతా వేసిన తర్వాత పైన కొంచెం చాక్లెట్ని ఇలా గార్నిష్ చేసుకుని ఒకసారి బాగా ట్యాప్ చేసి 180 డిగ్రీస్కి 45 నిమిషాల పాటు బేక్ చేశాను. ఈ టెంపరేచర్స్ అనేవి మీరు వాడుతున్న ఓవెన్ ఓటీజీ అలాగే కేక్ సైజుని బట్టి మనకి సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బేక్ అయిన తర్వాత పైన ఒక క్లాత్ వేసి కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఇలా రిమూవ్ చేస్తున్నాను. కేక్ చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చింది. కేక్ చేయడం అసలు రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసాక చాలా బాగా చేయగలరు. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ట్రై చేసాక రెసిపీ మీకు ఎలా అనిపించిందో అనేది తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రోజుకైతే ఇంత వీడియో, మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. మీకు ఈ వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగడం మర్చిపోకండి. Thank you for watching.